హలో అందరికీ, మేము థాయిలాండ్ వెళ్ళాక పడ్డ ఫుడ్ కష్టాలు మామూలుగా లేవండి. ఈ ఫ్రూట్స్ ఎందుకు చూపిస్తున్నానంటే day one to day end వరకు మేము ఈ ఫ్రూట్స్ మీదే బతికేసాము. ఫ్రూట్స్ కూడా చాలా కాస్ట్ ఉంటాయి అక్కడ. థాయ్ బాట్స్ ప్రకారం two hundred bahts per bowl చూపిస్తున్నారు కదా, ఆ బౌల్ ఒకటి కూడా టూ హండ్రెడ్ బాట్స్ అనమాట. ఇంకా ఎక్కడ చూసినా నాన్ వెజ్జే ఉంటుందండి, ఎక్కడ కూడా వెజ్ అనే అసలు ఏమీ ఉండవు, వెజ్ అనేవి ఏమీ ఉండవు. ఆ వెజ్ వాళ్ళు వండినప్పటికీ కూడా మనం తినలేము. సో దారుణంగా ఉంటుంది. ఇది వచ్చేసి చాలా పెద్ద రొయ్య అండి, ఆల్మోస్ట్ పావు కేజీ ఉంటుందంట. వీడియోలో మీకు ఎంత కనిపిస్తుందో తెలీదు, బట్ పెద్ద పెద్ద రొయ్యలు ఉంటాయి దీనికన్నా. బట్ ఇది ఒకటి two two hundred grams, one fifty grams, two two fifty grams అలాగా ఉంటుందంట ఒక్కొక్క రొయ్య. దాన్ని పైన ఉన్న తొక్కతోనే వండేసి పెడతారనమాట. మామూలుగానే మనం అంత క్లీన్ చేసుకుని అంత కడుక్కున్నా కూడా నీచు వాసన వస్తుంది. అలాంటిది వాళ్ళు షింప్తోనే వండేస్తారు, పైన ఉన్న షెల్తోనే వండేస్తారు. సో మాకైతే ఆ స్మెల్ అసలు మేము తట్టుకోలేకపోయాము. ఎంట్రన్స్లోనే మాకు కప్పల సూపు, నేను అది ఆ వీడియో కూడా తీయలేదండి, ఎందుకంటే ఆ కడుపులో తిప్పేసింది అనమాట, నాకు చాలా దారుణంగా తిప్పేసింది. సో అందుకని ఎక్కడ వాళ్ళే వాళ్ళే మాస్క్ వేసుకుంటున్నారు చూడండి, ఎంత స్మెల్ ఉంటుందంటే అసలు చాలా స్మెల్ ఉంటుందండి. అండ్ అక్కడ main thing non veg only salt మాత్రమే వేసిస్తారు తప్ప స్పైస్ అనేది అస్సలు ఉండదు. నీచి వాసన వస్తుంది అనమాట, చాలా దారుణమైన వాసన వస్తుంది. అలా ఎంత నాన్ వెజిటేరియన్స్ అయినప్పటికీ కూడా అవి అస్సలు టేస్ట్ ఉండవు, తినలేము. అవన్నీ కూడా కేఎఫ్సి స్టైల్లో ఫ్రై చేశారు, కానీ పైన ఉన్న షెల్ మొత్తం తీసుకొని తినేపాటికి లోపల అంతా చప్పచప్పగా ఉప్పు మాత్రం మనం చల్లుకొని తినాలన్నమాట. దారుణం అంటే దారుణం ఫుడ్ విషయంలో. మేము రెండే రెండు సార్లు ఇండియన్ ఫుడ్ తిన్నాము టోటల్ టెన్ డేస్ క్యాంప్లో. మిగతా రోజులన్నీ ఫ్రూట్స్, వాటర్. మాకైతే నాలుక చచ్చిపోయిందనమాట. సో ఇదండి, మేము భూకంపం రాకముందు వెళ్ళామన్నమాట. రాకముందు వెళ్ళి జస్ట్ టూ డేస్ భూకంపం వస్తుంది అనగా మేము వచ్చేసాము. మమ్మల్ని ఇబ్బంది పడకుండా ఏ దేవుడో కాపాడాడు అన్న ఫీలింగ్ అయితే వచ్చింది. బట్ మేమున్న ప్లేస్లో అయితే భూకంపం పెద్దగా రాలేదు. ఈ నల్లగా కనిపిస్తున్నాయి కదండి అవి, అవి ఆల్చిప్పలండి. ఆల్చిప్పలు తెలుసు కదా, స్వా ముత్యాలు వస్తాయి కదా, ఆల్చిప్పలు అనమాట. అక్కడ ఒలిచి మరీ పెట్టారు. నత్తగుల్లలు ఒకటి కాదండి, అన్నీ ఉంటాయి అక్కడ. ఇంకా అసలైంది ఏంటి అంటే పందిని బాగా ఫ్రై చేసి పెట్టారు అక్కడ. నేను అవి చూడలేకపోయాను. మెయిన్ థింగ్ వీడియో తీయాలి అన్న ఇంట్రెస్ట్ ఉన్నప్పటికీ కూడా అవన్నీ చూస్తూ ఉంటే ఆ స్మెల్కి అగరు వచ్చేస్తూ ఉంటుందండి, ఆ ఆవిరి వస్తూ ఉంటుంది అనమాట. ఆ స్మెల్ అయితే మాత్రం చాలా దారుణంగా ఉంటుంది. సో మేము అక్కడ నుంచి తొందర తొందరగా వెళ్ళిపోయాము. యాక్చువల్గా వీడియో తీసి పెట్టాలి అన్న ఇంటెన్షన్తో తీయలేదు, కొన్ని మాత్రం అట్లా తీసి చూపిద్దామని. ఇవి వచ్చేసి ఆ వైట్ వైట్గా ఉన్న పోగుల్లాగా ఉన్న నూడిల్స్ కాదండి అవి, అక్కడ వాళ్ళ స్ప్రౌట్స్. ఇక్కడ చూడండి, ఇది స్క్విడ్ అనమాట. ఏదైనా టూ హండ్రెడ్ బాట్స్ అండి, టూ హండ్రెడ్ బాట్స్కి తక్కువ ఏది ఉండదు. అవన్నీ కూడా పంది మాంసం, నత్తగొల్లలు, ఆక్టోపస్ పిల్లలు, ఇవన్నీ ఇంకా పంది మాంసం ఒకటి కాదనమాట, అన్నీ ఉన్నాయి. ఇంకా పోతే క్రాకడైల్ని ఫ్రై చేసి పెట్టేశారు. ఇంకా అక్కడ ఉండలేక ఫ్రూట్ మార్కెట్కి వచ్చానండి. ఇది వచ్చేసి ఫ్రూట్ మార్కెట్ అనమాట. ఈ ఫ్రూట్ మార్కెట్లోని మనకి డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీ ఫ్రూట్స్ దొరుకుతాయి. మేము అక్కడ చూడగానే ఫస్ట్ అక్కడికి వెళ్ళిన తర్వాత మేము కొన్నది ఇది ఒక్కటే ఫ్రూట్సే కొనుక్కున్నాము. అండ్ చాలా బాగా ఉంటుందండి మార్కెట్. చూసారా, వెరైటీగా ఎల్లో కలర్లో ఉంది డ్రాగన్ ఫ్రూట్. అక్కడ అన్నీ పెద్ద పెద్దగా ఉంటాయండి. ఇవన్నీ వెరైటీ ఫ్రూట్స్ అనమాట. నాకైతే చాలా బాగా నచ్చాయి, కానీ అన్నీ కాస్ట్ ఎక్కువ ఉన్నాయి. అయినా మేము క్యారీ కూడా చేయలేమని చెప్పేసి మేము ఓన్లీ కట్ చేసి ఉన్న మ్యాంగోస్ అండ్ డ్రాగన్ ఫ్రూట్. ఈ పొమగ్రనేట్ చాలా పెద్దగా ఉందండి, నేను స్ట్రైట్గా తీసాను అందుకని ఇంకా సరిగ్గా కనిపించలేదు. అండ్ మళ్ళీ మేము వచ్చేసాం అనమాట బ్యాక్ టు. అంటే నడుస్తూ ఉంటే దారంతా ఇవే ఉంటాయి. రొయ్యలు, ఎండు రొయ్యలు, ఎండు చేపలు ఇక్కడ వాళ్ళే తింటారని అనుకున్నానండి, అక్కడ కూడా ఎండు రొయ్యలు ఎండు చేపలు పిచ్చి పిచ్చిగా తింటారు. అండ్ ఇది వచ్చేసి నత్త సారీ స్క్విడ్ అనమాట, ఆక్టోపస్. ఆక్టోపస్ పిల్లని, పెద్ద పిల్లని చక్కగా కేఎఫ్సీ లాగా ఫ్రై చేసి పెట్టారు. అండ్ ఇదంతా పంది మాంసం అండి. అసలు ఎలా అంటే నాన్ వెజిటేరియన్స్ అయినా నేనే ఇంత దారుణంగా ఉన్నానంటే వెజిటేరియన్స్ అయితే మాత్రం ఈ మార్కెట్లోకి అస్సలు వెళ్ళలేరు, అంత వాసన వస్తుంది. నేను ఎన్నిసార్లు చెప్తున్నానని కాదండి, నిజంగానే ఆ స్మెల్ అనేది భరించలేము. ఇంకా పాముల్ని వీళ్ళు కప్పలు తింటారట, పాములు మాత్రం తినరట. నేను అడిగాను వాళ్ళని, మీరు పాములు కూడా తింటారా అని అడిగితే మేము పాములు తినము, మిగతా అన్ని జంతువుల్ని, పాముని తప్ప ఇక్కడ అన్ని జంతువుల్ని తింటాం, పాముల్ని, పిల్లిని కొన్ని ఎక్సెప్షన్ ఉన్నాయి మాకు, అవి తప్ప మేము మిగతావన్నీ తింటాను. కొన్ని చైనా స్ట్రీట్స్లోని కొన్ని చైనా వంటలు ఉంటాయి కదా, అక్కడ కూడా మేబీ వాళ్ళు వండుతారేమో. మేము వెళ్ళిన దగ్గర మాత్రం ఎక్కడ పాములు కనిపించలేదు. ఇదంతా పంది మాంసం అనమాట. ఇదిగోండి పందిని బాగా ఫ్రై చేసి పెట్టారు. చూసి నేనైతే షాక్ అయిపోయాను అనమాట. బేసిక్గా మటనే నేను తినండి, ఓన్లీ నేను తినేదంతా కూడా సీ ఫుడ్, అది కూడా చాలా తక్కువ. బట్ ఇక్కడ మాత్రం చూడండి, మొసలిని చక్కగా ఫ్రై చేసి పెట్టారు. ఆ గ్రీన్ కలర్ షర్ట్ ఆయన ఇండోనేషియా నుంచి వచ్చాడంట. ఆయన గట్టిగా I'm Indo I'm from Indonesia అని చెప్పేసి ఎవరికో చెప్తుంటే మేము విన్నాము. సో ఆయన చక్కగా ప్లేట్లో వేసుకొని ఆ మొసలి మాంసం తినేస్తున్నాడు. So he's very <laughs> excited to taste that crocodile అనమాట. సో తిన్నాడు బాగా మంచిగా, అదిగోండి ప్లేట్లో వేసుకొని తింటున్నాడు ఆయన. క్రొకడైల్ మాత్రం చూసి నేనైతే అవాక్ అయిపోయాను. బట్ ముక్కు పుటాలు మాత్రం అదిరిపోయాయండి వాసనకి. నేనైతే నా వల్ల కాలేదు. రెండు గంటలు నేను ఇక్కడ చూసిన తర్వాత రెండు గంటల వరకు నేను ఏమీ తినలేదు. ఆ తర్వాత ఇంకా ఆకలేసి వాటర్ తాగి ఫ్రూట్స్ తిన్నాను అనమాట. ఆ తర్వాత నైట్ మాకేం దొరకలేదు, ఎక్కడో చైనీస్ నూడిల్స్ తిన్నాము. ఇంకా అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Thank.